ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెంచలకోన దేవాలయం పరిసరాల్లో చిరుతపులి సంచారంతో భక్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రాపూరు అటవీశాఖ క్షేత్రాధికారి రవీంద్రబాబు N3తో ప్రత్యేకంగా మాట్లాడారు. చిరుతపులి సంచారంపై అటవీశాఖాధికారులు చేపడుతున్న చర్యల గురించి వివరించారు. భక్తులెవరూ భయపడొద్దని సూచించారు. పెంచలకోన క్షేత్రాన్ని సందర్శించే యాత్రికులు, భక్తులు దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు, వన్యప్రాణులు కనబడినప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలని ఈ సందర్భంగా రాపూరు అటవీ రేంజర్ రవీంద్రబాబు కోరారు.
రాత్రి 10 గంటల ప్రాంతంలో పెంచలకోన దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ఎకో టూరిజం పార్కు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి పార్కు, అదేవిధంగా దానికి సమీపంలో ఉన్న సత్రం, నాయుడు సత్రము అనేటటువంటి ప్రదేశాలలో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా కొంతమంది వీడియో తీసి మీడియాలో ఉంచడం జరిగింది. ఆ చిరుతపులి ఉన్నటువంటి ప్రదేశము, నాయుడు సత్రము, అదేవిధంగా ఆ ఎకో పార్కు పరిసర ప్రాంతాలంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కి ఆనుకుని ఉన్నాయి. సాధారణంగా అడవి జంతువులు అడవిలో నివసిస్తూ ఉంటాయి. పెంచలకోన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల భూమి అంతా కూడా అటవీశాఖ పరిధిలో వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, అభయారణ్యం కింద నిర్ణయించబడింది. రాపూర్ రేంజ్ పరిధిలో 40,443 హెక్టార్ల పరిధిలో ఈ అభయారణ్యం పెనుశిల నరసింహస్వామి అభయారణ్యాన్ని డిక్లేర్ చేయబడింది. కాబట్టి ఈ అభయారణ్యంలో వన్యప్రాణులన్నీ కూడా సంచరిస్తూ నివసిస్తూ ఉన్నాయి. ఈ పెంచలకోన దేవస్థాన పరిధి కూడా అభయారణ్యంలో భాగంగా 200 ఎకరాలను 1890లో రిజర్వ్ ఫారెస్ట్ కింద నోటిఫై చేసేటప్పుడు 200 ఎకరాలను దేవస్థానానికి కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే చుట్టుపక్కల ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నటువంటి జంతుజాలాలు సాధారణంగా అవి వాటి ఆహారాన్ని ఎత్తుక్కుంటూ తిరుగుతూ ఉంటాయి. డే టైంలో జనసంచారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జనావాసాలలో గాని జనం సంచరించేటటువంటి ప్రదేశాల్లోకి సాధారణంగా అడవి జంతువులు ప్రవేశించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. రాత్రి సమయంలో జనసంచారం తక్కువగా ఉంటుంది కాబట్టి అడవి జంతువులు వాటి ఆహారాన్ని ఎత్తుక్కుంటూ రోడ్ల మీదకు వచ్చేటటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. మన పెనుశిల అభయారణ్యంలో కూడా చిరుతపులి, స్లాటెడ్ బేరు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి జంతువులన్నీ కూడా సంచరిస్తూ నివసిస్తూ ఉంటున్నాయి. కాబట్టి అందులో భాగంగానే ఈ చిరుతపులి కూడా ఆ పెంచలకోన దేవస్థాన సమీపంలోకి రావడం అనేది సంభవించింది. కానీ ఎప్పుడైనా ఒకటే సందేశాన్ని నేను ఈ సందర్భంగా మీడియా సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, వన్యప్రాణులు ఏవి కూడా ఎప్పుడూ నేరుగా మనిషి మీద అటాక్ చేయడం అనేది సంభవించలేదు. వాటిని మనం డిస్టర్బ్ చేసినప్పుడు వాటి పనితీరుని అవి సంచరించేటటువంటి విధానంలోకి మనం వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేసి వాటిని ఇరిటేట్ చేసినప్పుడు మాత్రమే ఆత్మరక్షణార్థం అడవి జంతువులు మనుషుల మీద తిరగబడడం అనేది వాళ్ళ మీద దాడి చేయడం అన్నటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నేను తెలియజేయడం ఏంటంటే, పెనుశిల నరసింహస్వామి టెంపుల్కి వచ్చేటువంటి యాత్రికులు కానీ, అదేవిధంగా దేవస్థాన పరిధిలో నివసించేటటువంటి భక్తులు కానీ, అదేవిధంగా ఎంప్లాయీస్ కానీ, వీరందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఏదైనా మీరు ప్రయాణం చేసేటప్పుడు రోడ్డుకి దగ్గరలో, అదేవిధంగా రోడ్డు దాటుతూ ఏవైనా అడవి జంతువులు కనిపించిన సందర్భాలలో కాముగా మీరు లైట్లు ఆపేసి కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉంటే, వాహనాలను నిశ్శబ్దంగా ఆపేసి ఉంచితే అవి వాటి దారిన అవి అడవిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా వాటిని మనం ఇరిటేట్ చేసి వాటిని ఏదైనా మనం యాక్సిడెంట్ చేయడానికో, లేకుంటే వాటి సెల్ఫీలు తీసుకోవడానికో, అదేవిధంగా ఇంకేదైనా సందర్భాల్లో దానికి దగ్గరగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది జనాల మీద అటాక్ చేస్తుంది. కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అవి వన్యప్రాణులు హానికరమైనటువంటి క్రూరమైనటువంటి అని తెలిసినా కూడా కొంతమంది సరదాల కోసము ఇప్పుడు ఉన్నటువంటి ఈ సెల్ ఫోన్ వ్యవస్థలో ఏదో క్రెడిట్ గా హీరోయిజాన్ని ప్రకటించుకోవాలని చెప్పని వాటితో దగ్గరికి వెళ్లి సెల్ఫీలు తీసుకునే ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అవి అటాక్ చేస్తాయి. కాబట్టి దయచేసి క్రూరమైనటువంటి వన్యమృగాలు వాటి జోలికి వెళ్ళొద్దు, ఇలాంటి సాహసాలు చేయొద్దు. కాబట్టి ఏదైనా రాత్రి సమయాలలో మీరు ప్రయాణం చేసేటప్పుడు ఒకరుగా కాకుండా గుంపులుగా ప్రయాణం చేస్తూ చప్పుడు చేసుకుంటూ వెళ్తే మన రాడాన ఉనికిని గమనించి అవి అడవిలోకి ముందుగానే పారిపోతాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా వాటికి హాని తలపెట్టద్దు. అవి అడవి జంతువులు మన దగ్గరికి రాలేదు, అవి నివసిస్తున్నటువంటి వాటి ఆవాసంలోకి మనం వెళ్ళాం కాబట్టి అవి మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి మీద దాడి చేసినటువంటి సందర్భాలు కానీ, ఎవరినన్నా అటాక్ చేసినటువంటి సందర్భాలు కానీ ఎప్పుడు కూడా రాలేదు. గతంలో కూడా పెంచకోన నుంచి హైవేకి వచ్చేటటువంటి సందర్భాలలో రాత్రి సమయాల్లో చాలాసార్లు మంగళవాళి బావి అనే ప్రాంతాల్లో, మొక్కల బాట బావి ప్రాంతాలలో అనేక సందర్భాలలో ఈ చిరుతపులులు సంచరిస్తున్నట్లు గమనించడం జరిగింది. కానీ ఎవరి మీద కూడా అవి దాడి చేసినటువంటి సందర్భాలు లేవు. దయచేసి యాత్రికులు కానీ భక్తులు కానీ వాటికి హాని తలపెట్టకుండా, ఆ వాహనాలలో అతి అధిక వేగంతో వెళ్లకుండా, ఆ అటవీ ప్రాంతంలో వీలైనంత తక్కువ వేగంతో వాహనాలు నడుపుతూ మనం కూడా అడవి జంతువుల సంరక్షణ కోసం మనం కూడా సహకరించాలని చెప్పని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.